హైబీపీ ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఈ రోజుల్లో హైబీపీ లేదా హైపర్ టెన్షన్ సమస్య చాలా మందిలో కనిపిస్తోంది. ఈ సమస్యను తేలిగ్గా తీసుకుంటే పలు రకాల గుండె జబ్బులకు దారితీస్తుంది. కాబట్టి హైబీపీని ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుకోవాలి. దీనికోసం డైట్లో కొన్ని మార్పులు చేసుకుంటే చాలు. అది ఎలా అంటే, హైబీపీ ఉన్న వాళ్ళలో రక్తం అధిక ఒత్తిడితో ప్రసరిస్తుంది. దీనివల్ల గుండె, మెదడుపై అధిక ఒత్తిడి పడుతుంది. ఇది మరింత ఎక్కువైతే ఇతర అవయవాలు కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి హైబీపీ ఉన్నవాళ్ళు ఒత్తిడి లేని జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయాలి. అలానే తీసుకునే ఆహారంలో మార్పులు చేసుకోవాలి. హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు రోజు పొద్దున్నే గోరువెచ్చని నీటిలో నిమ్మరసాన్ని కలుపుకుని తాగడం అలవాటు చేసుకోవాలి. ఈ అలవాటు వల్ల శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగి రక్తనాళాలు వదులుగా తయారవుతాయి. తద్వారా రక్తపోటు పెరగకుండా ఉంటుంది. నిమ్మరసంలో తేనె కలుపుకుంటే ఇంకా మంచిది. అధిక రక్తపోటు ఉన్నవాళ్ళు వీలున్నప్పుడల్లా కొబ్బరి నీళ్లు తాగుతుంటే క్రమంగా బీపీ తగ్గుముఖం పడుతుంది. కొబ్బరి నీళ్ళలో ఉండే పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్ రక్తపోటును తగ్గించడంలో సాయపడతాయి. హైబీపీ ఉన్నవాళ్లు ప్రతిరోజు మెంతులు నానబెట్టిన నీళ్లు తాగడం ద్వారా బీపీ పెరగకుండా ఉంటుంది. అంతేకాదు, డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఈ నీళ్లు ఎంతో మేలు చేస్తాయి. మెంతులు రక్తంలో షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తాయి. రోజుకు అరటి పండు తినడం, ఉల్లిపాయలు, అల్లం వంటివి రోజువారీ కూరల్లో వాడుకోవడం ద్వారా కూడా హైపర్ టెన్షన్ అదుపులో ఉంటుంది. అలానే కూరల్లో ఉప్పు తగ్గించడం కూడా చాలా ముఖ్యం. ఇక వీటితో పాటు ఒబెసిటీ, నిద్రలేమి, జంక్ ఫుడ్, వ్యాయామం చేయకపోవడం, ఒత్తిడి, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వంటివి కూడా రక్తపోటు పెరిగేలా చేస్తాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు తేలికపాటి వ్యాయామం చేయడం చాలా ముఖ్యం.